హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నారు. సో అన్ని ఆఫర్సే ఉంటున్నాయి కదా, ఈసారి ఇంకా స్పెషల్ ఆఫర్స్ ఇస్తారంట. అంటే లాస్ట్ వీక్ కూడా పట్టు చీరలైనా ఫ్యాన్సీ చీరలైనా అన్నింటిపైన ఆఫర్స్ ఇచ్చారు. ఈసారి చాలా స్పెషల్గానే ఉంటాయి ఆఫర్స్ అని చెప్తున్నారు. ఒకసారి తెలుసుకుందాం పదండి.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి, Lpt Market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven one thirty eight అండి. ఈ బోనాల సందర్భంగా ఈ ఫైవ్ డేస్ ఆఫర్ ఇస్తున్నాండి. పట్టులో కూడాను ఫ్యాన్సీలో కూడాను వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అండి. వీడియో అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. మీరు వీడియో చూడలేదంటే ఆఫర్స్ అనేది మిస్ అయిపోతారండి.
మిస్ అయినట్టే, ఎందుకంటే ఏ చీర తీసుకున్నా వన్ ప్లస్ వన్ కాంబో ఆఫర్లో ఉండబోతుందండి. అది పట్టైనా సరే ఫ్యాన్సీ చీర అయినా సరే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫైవ్ డేస్ వరకు ఈ ఆఫర్స్ అనేవి ఉంటాయి. అండ్ ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా.
ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. మ్యాండేటరీగా కంపల్సరీ టూ శారీస్ అనేది బై చేయాల్సి ఉంటుంది.
అది అదొకటి అనమాట.
అది కూడా సింగిల్ శారీ కదా మాకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వండి అంటారు, అలా కాదండి.
ఓకే,
ఆల్రెడీ ఆఫర్లో కూడాను మళ్ళీ డిస్కౌంట్ ఇస్తున్నాను.
అది
అంటే వన్ ప్లస్ వన్, మీరు ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ.
అది అట్లా అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకొకటి షాప్కి రావాలి అనుకున్నా మీరు రావచ్చు. LB Nagar Lpt Market ఫస్ట్ ఫ్లోర్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ ఈ బ్రాంచ్లోని ఆఫర్స్ ఉంటాయి.
ఈ ఆఫర్స్ అనేది ఈ బ్రాంచ్లోనే ఉంటుంది.
వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ వన్ స్టార్ట్ చేద్దాం.
మేడం ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది చందేరిమా.
చందేరి
లాస్ట్ వీక్లో మనం ఈ ఆఫర్ ఇచ్చాము, ఫిఫ్టీన్ హండ్రెడ్కి two saris one plus one offer. చాలా రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ అందు గురించి చాలా మంది కూడా నేను స్టాక్ ఇవ్వలేకపోయినాను. వాళ్ళందరి కోసం మళ్ళీ అగైన్ కొత్త డిజైన్స్తో సేమ్ ఆఫర్తో మళ్ళీ ఆఫర్ చూడండి.
యా, మళ్ళీ ఆఫర్, సేమ్ ఆఫర్, కానీ ఈసారి ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుంది ఏంటండి.
ఈ సండే వరకే ఉంటుంది.
ఇప్పటికైతే ఫుల్ స్టాక్ ఉంది. డిజైన్స్ చూద్దాం సార్. ఇందులో ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి.
ఫిఫ్టీన్ ఇవన్నీ క్లాత్ అనేది కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
అసలు బార్డర్స్
పళ్ళు బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది ప్రతి శారీ కూడాను.
పైతని బార్డర్.
చూడండి
ఇది ఒక్కసారి ఇట్లా కొంచెం ఓపెన్ చేయండి.
చూడండి ప్రతి శారీ కూడా ఇవన్నీ కూడా single colour single design saris ఇవి.
ఇలా చూడండి, వీవింగ్ అండి, మొత్తం వీవింగే
చూడండి వీవింగ్ ప్రింట్ కాదు, ఇది వీవింగ్ వస్తుంది. ప్రతి శారీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు, మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది.
కాంట్రాస్ట్ లో. కాకపోతే డిజైన్కి ఒకటి అలా ఉంటాయి కదా సార్ ఇవి.
డిజైన్కి ఒకటే ఉంటుంది. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి.
కలెక్షన్ ఉంటుంది కాకపోతే
క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేస్తారంటే number of colours, designs, quality and prices కూడా చెక్ చేసుకొని పర్చేస్ కూడా చేసుకోవచ్చు.
ఇవైతే లాస్ట్ వీక్ లేవు ఈ డిజైన్స్, కొత్తగా వచ్చాయి.
ఈ డిజైన్స్ అన్ని కూడా లాస్ట్ వీక్ లేదు, కొత్తగా వచ్చినవి మన కస్టమర్స్ అందరి కోసం కూడా మళ్ళీ ఇవి కూడా నేను చేస్తున్నాను.
ఇది కొత్తగానే వచ్చింది చూడండి, బాగుంది చిన్న బార్డర్తో.
ఇవన్నీ కూడా మనం టూ థౌజండ్ వరకు సేల్ చేసిన వెరైటీ మా ఇదంతా కూడాను. నేను సప్లయర్తో రిక్వెస్ట్ చేసి అందు గురించి ఈ ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్. మనకు ఒక థౌజండ్ శారీస్ వరకు ఉంది ఇది అవైలబుల్.
ఆహా, థౌజండ్ శారీస్ అయితే ఉన్నాయి స్టాక్.
థౌజండ్ శారీస్ ఉంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ కొంటే మీకు వన్ ప్లస్ వన్ శారీ రెండు
ఫిఫ్టీన్ హండ్రెడ్కి రెండు చీరలు. ఇలా చూడండి, ఇది కూడా పైతానీ స్టైల్ బార్డర్తోనే అన్నీ ఉన్నాయండి. కంచి బార్డర్, ఇది అన్ని వీవింగే ఉంటాయి. ఇది కోట, కొన్ని చందేరి వచ్చాయి, కొన్ని ఫ్యాన్సీ బనారస్ వచ్చాయి, కొన్ని సీకో టైప్ వచ్చాయి. ఇలా ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ.
ఇన్ని ఉన్నాయి టూ శారీస్. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది టస్సర్. ఇది మనకి చిన్న కడ్డీ బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్రింటెడ్ వస్తుంది విత్ జూట్ వీవింగ్ కూడా ఉంటుంది.
ఇలా
ఇది కూడా క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. చూడండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, ప్రింటెడ్ వస్తుంది ఇది.
ఇది
చూడండి వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి,
థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి.
టూ శారీస్.
ఇది క్లాత్ బాగుంటుందండి. ఇది గ్యాప్ బార్డర్లో ఇచ్చారు. ఇది చిన్నగా కడీ బార్డర్, పర్పుల్ కలర్లో డిజైన్స్ విత్ కలర్ చార్ట్ అలా ఉంది.
దీంట్లో వచ్చేసి number of designs, number of colours కూడా ఉన్నాయి. ఇది చూడండి జార్జెట్ ఇది చూడండి, ఇది ఒక డిజైన్. దీంట్లో గ్యాప్ బార్డర్ ఉంది, కంచి బార్డర్ ఉంది, కడ్డీ బార్డర్స్ ఉన్నాయి. నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏ శారీస్ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్. మీరు షాప్ విజిట్ చేశారంటే ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా చూసుకోవచ్చు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. ఎంటైర్ స్టోర్ మీద ఎనీ శారీ మీద కూడా ఎంఆర్పి మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా రన్ అవుతుందండి. కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి,
అంటే ఇప్పుడు మనకి వీడియోలో అయితే ఆల్రెడీ ఇవి డిస్కౌంట్ కాంబో ఆఫర్స్. మిగతా చీరలు షాప్లో ఉన్న చీరలపై థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్.
థర్టీ పర్సెంట్. ఎందుకంటే వీడియోలో కూడా అన్ని చూపించలేను కాబట్టి కొన్ని మాత్రం నేను షేర్ చేస్తున్నాను.
చూడండి బార్డర్స్ ఎంత బాగున్నాయో.
అన్ని కూడా థర్టీన్ హండ్రెడ్కి two saris, one plus one offer. Next variety వచ్చేసి చూడండి సెమీ డోలా సిల్క్ మా ఇది. చూడండి
బ్లాక్ ఫ్లోరల్ డిజైన్ అండి. ఇలా జరీ లైన్స్ తో బార్డర్ ఇచ్చారు, మధ్యలో సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది ఇట్లా.
చూడండి ఇది వచ్చేసి పల్ పార్ట్ మా ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు మనకి ప్రింటెడ్ వస్తుంది ఇది. చూడండి పై బార్డర్ కూడా మనకి జరీ బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా నైన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి, టూ శారీస్.
నైన్ హండ్రెడ్కి టూ.
ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ.
చూడండి, ఇది ఒక డిజైన్,
ఇది ఒక డిజైన్లో, దీంట్లో కూడా కలర్స్ వచ్చాయి. ఇప్పుడు బార్డర్స్ కూడా మార మారాయండి.
కలర్ చార్ట్ ఉంటుంది. చూడండి,
ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా బార్డర్ ఉంది చూడండి. క్లాత్ సేమ్, డిజైన్ సేమ్, బార్డర్స్ మారాయి. ఇవి కూడా కాంబో ఆఫర్స్.
కాంబో ఆఫర్స్ ఉన్నాయి. చూడండి,
ఏదో ఒక్క డిజైన్లోనే తీసుకోవడం అంటే కష్టం, కానీ ఇలా డిజైన్స్ ఇన్ని ఇచ్చినప్పుడు మనము కాంబో ఆఫర్స్లో రెండు చీరలు సెలెక్ట్ చేసుకోవడం ఈజీ అయిపోతుందండి. ఇక చాలా మంది అయితే బల్క్లోనే తీసుకెళ్ళిపోతున్నారు.
రీసెలర్స్కి మంచి అవకాశం ఇది.
ఇది లెనిన్.
అదొక చీర వచ్చింది. ఈ ఆఫర్ అనేది ఈ ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుంది, అది కూడా గమనించండి. మండే నుంచి ఉండదు, ఈ సండే వరకు ఉంటుందండి. వీడియో రిలీజ్ అయిన రోజు నుంచి సండే వరకు. అలానే సింగిల్ శారీ అనేది ఇవ్వడం జరగదు. అన్ని కూడా నైన్ హండ్రెడ్కి టూ శారీస్. నెక్స్ట్ వెరైటీ ఇది బనారస్ ఫ్యాన్సీ. ఇది మనకి బార్డర్ వచ్చేసి బెంటెక్స్ బార్డర్ వచ్చేసి బూటా వెరైటీ కూడా వస్తుంది బార్డర్లో.
ఓకే,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో బూటా వెరైటీ వస్తుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుంది వీవింగ్ తోటి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చి మనకి బూటా వెరైటీ వస్తుంది మా. చూడండి, ఇలా ఫ్యాన్స్ మాత్రం బార్డర్ ఉంటుంది.
ఇదండి ఫుల్ బూటా విత్ బార్డర్ ఇట్లా.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మంచి ఆఫర్లు ఇస్తున్నాను. సిక్స్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ మా,
Sixteen hundred two saris.
Two saris. ఈ ఎపిసోడ్ మొత్తం కూడాను కాంబో ఆఫర్స్ ఉంటాయి. ఈ డిజైన్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి, మళ్ళీ ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఇది చూడండి, ఇది టస్సర్ జ్యూట్. ఇది చిన్న కడ్డీ బార్డర్ కూడా వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ ఉంటుంది. ఈ డిజైన్లో కూడా మనకి ఒక ఫోర్ కలర్స్ ఉంది. చూడండి, ఇది ఒకటి
కలంకారీలో కొన్ని
కలంకారీ వచ్చింది చూడండి.
four five designs with colour chart సహా ఉందండి.
ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్కి టూ శారీస్. ఇది వచ్చేసి ఫ్యాన్సీ జార్జెట్ మా, మనకి చిన్న లేస్ వర్క్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా
ఇది బార్డర్ ఇదండి. మిడిల్లో ఇట్లా ఒక కాయిన్ బూటా లాగా ఇచ్చారు.
ఫాయిల్ ప్రింట్ మా. ఇది మనకి టూ షర్ట్స్ కాంబినేషన్.
ఇది
ఇది మల్టీ షర్ట్
బార్డర్ అయితే కాదండి, ఆ మిడిల్ పార్ట్లో ఇచ్చిన బూటా మాత్రమే ఫాయిల్ ప్రింట్.
క్లాత్ స్మూత్ ఉంటుంది, శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ మా, కాంట్రాస్ట్ ఉంటుంది.
ఇది బ్లౌజ్.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి షార్ట్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా థౌజండ్కి టూ శారీస్ మా,
జస్ట్ థౌజండ్కి టూ శారీస్.
టూ శారీస్.
విన్నారా? ఇలాంటి కాంబో ఆఫర్స్ ఫైవ్ డేస్ మాత్రమే ఈ సేల్ అనేది ఉంటుందండి. కాకపోతే ఈ ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఈ స్టాక్ చాలా తొందరగా అయిపోతుందేమో, కొంచెం మీరు ఫాస్ట్గానే కాంటాక్ట్ అవ్వండి. జార్జెట్లో క్రోషియా లేస్ బార్డర్తో కూడా కొన్ని వచ్చాయి.
ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్లోనే ఉంటుంది. వచ్చేసి సెమీ డోలా సిల్క్లో చూడండి,
కూడా బాగుంది డిజైన్. ఇక్కడ చూడండి, సెమీ టసర్లో కూడా వచ్చాయి సీక్వెన్స్ బార్డర్తో. రకరకాల డిజైన్స్ అండి. ఇది ఒక రకమైన బార్డర్ ఇట్లా.
ఇవన్నీ కూడా థౌజండ్కి టూ శారీస్. చూడండి,
థౌజండ్కి టూ శారీస్.
సీక్వెన్స్ వచ్చేసి ఇలా బందన print, ఇది Single colour combination, ఇది బ్లాక్ రెడ్.
Bandhani design. ఏవైనా రెండు చీరలు అయితే తీసుకోవాలి, అది మాత్రం కంపల్సరీ కదా.
అన్ని కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లు ఇస్తున్నాం కాబట్టి మ్యాండేటరీ. ఒకసారి ప్రైస్ మీద మీకు ఇంకొకసారి ఫ్రీ వస్తుంది అంతే.
అంతే,
దాంట్లో మళ్ళీ అగైన్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేయమంటే కాదండి.
అలా అవ్వదండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అడిషనల్గా పే చేయాలి, మనం పే చేయాలి.
గమనించినట్లయితే చూడండి, మన మమ్మీ ప్రైస్ వచ్చేసి గమనించినట్లయితే ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ మా.
బాగుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ
ఇప్పుడు ఓన్లీ థౌజండ్కి మనకి టూ శారీస్ వస్తున్నాయి.
థౌజండ్ రూపీస్లో రెండు చీరలు.
చూడండి,
సో ఇంతకుముందు కూడా చూసాం కదా, నైన్ హండ్రెడ్కి టూ శారీస్, ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్, అన్ని కాంబో ఆఫర్స్ అండి ఈ సారీ.
చూడండి, అది కూడా ఇది ఓల్డ్ స్టాక్ కాదు, న్యూ స్టాక్ అండి, అది కూడా గమనించండి.
న్యూ స్టాక్, డిజైన్స్ కొత్తవి,
చూడండి, ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా మనకి కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉందంటే న్యూ వెరైటీ అండి.
కలర్ చార్ట్. ఎలాంటి చీర సార్ ఇది?
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ మా, ఇది వామ్ సిల్క్ శారీస్ ఇవి. చూడండి సార్,
చాలా లైట్ వెయిట్తో చాలా గ్రాండ్గా ఉంది. ఫుల్ బూటా బార్డర్ చూసారా ఎంత బాగుందో.
డిజైనర్ బాటమ్ మా, గ్రాండ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ అండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి టూ శారీస్ మా.
టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి టూ శారీస్.
దీంట్లో స్టాక్ అనేది లిమిటెడే ఉంది. మీరు ఇమ్మీడియట్గా ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ అనేది చేసుకోండి.
ఈ డిజైన్ అంటే ఇంకా
చూడండి, సెల్ఫ్ కలర్ కాంబినేషన్తో ఇచ్చుండి, సేమ్ ఫ్యాబ్రికే. చూడండి, ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది,
మల్టీ కలర్లో
మల్టీ కలర్స్. చూడండి,
బ్లౌజ్ కూడా ఫుల్ బూటా బ్లౌజ్ ఇచ్చారు. దానికి గ్యాప్ బార్డర్ ఉంది చూసారా.
చూడండి, ఇవన్నీ కూడా క్లాత్ స్మూత్గా ఉంటుంది, శారీ కూడా లైట్ వెయిట్ వస్తాయి ఇవన్నీ కూడాను. చూడండి, డిజిటల్ ప్రింట్ శారీ కూడా టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి.
ఎన్ని చీరలు? టూ శారీస్.
నెక్స్ట్ వెరైటీ మా ఇది త్రీ డీ జార్జెట్ మా ఇది.
త్రీ డీ జార్జెట్ అటండి. మంచిగా అంటే కలర్ఫుల్గా ఉంది చీర మాత్రం.
చూడండి,
మొత్తం త్రీ డీ ఎఫెక్ట్ అయితే కనబడుతుంది. మొత్తం వీవింగే.
మొత్తం యాంటిక్ జరీ మా, యాంటిక్ జరీతో వీవింగే. చూడండి, బ్లౌజ్ కూడా మనకి చూడండి మా
ఓకే, బ్లౌజ్ బాగుంది చూడండి, ఫుల్ వీవింగ్, ప్రింట్ కాదండి, టోటల్ వీవింగ్ లోనే.
డిజైన్ వీవింగే మా, ప్రింటెడ్ కాదు. చూడండి, టూ సైడ్స్ కూడా సేమ్ ఉంటుంది. చూడండి ఇలా
రెండు వైపులా నెక్ ప్యాటర్న్ కి స్లీవ్స్ కి కూడా బాగున్నాయి సార్ కలర్స్.
చూడండి చూడండి దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి
పేరు పేరుకు తగ్గట్టే ఉన్నాయి ఇవి. త్రీ డీ జార్జెట్ అంట, కలర్ఫుల్ గా ఉన్నాయి.
చూడండి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్కి టూ శారీస్ మా. చూడండి
టూ థౌజండ్ కి టూ శారీస్.
చూడండి దీంట్లో కూడా ఇలా వస్తుంది. ఇది కూడా జార్జెటే, బాందిని ప్రింట్ వచ్చేసి షిబోరి,
Satin border,
ఇది వచ్చేసి వీవింగ్లో వస్తుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. టూ థౌజండ్కి టూ సారీస్. బనారస్ టిష్యూ ఇది.
Banaras tissue.
చూడండి, మనకి సాఫ్ట్ ఉంటుంది క్లాత్ కూడాను.
చూడ్డానికి అయితే మంచి ఒక పట్టు చీరలాగా ఆ బూట అదంతా ఉందండి. బనారస్ లో టిష్యూ అన్నమాట, Light weight soft
Tissue two sides కూడా సేమ్ బార్డర్ వస్తుందమ్మా, చిన్న బార్డర్ ఉంటుంది. గ్రాండ్ పళ్ళు విత్ టజల్ తోటి. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ మా, Contrast వచ్చేసి.
brocade.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ మా, with two saris, one plus one up.
Eighteen hundred. Okay, eighteen హండ్రెడ్కి టూ శారీస్ అండి. ఇది కూడా బాగున్నాయి. బూటా ఆల్ ఓవర్ డిజైన్ కానీ కలర్స్ కానీ ఆఫర్ మరీ మరీ బాగుందండి.
బాగా గమనించండి, ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుంది, సండే వరకు ఉంటుంది ఈ ఆఫర్. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మీకు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీస్ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే ఆఫర్ శారీస్ కాబట్టి షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుంది, అది కూడా గమనించండి. కొంతమంది షిప్పింగ్ ఫ్రీ కావాలనేసి అడుగుతున్నారు,
షిప్పింగ్ కోసం అడుగుతున్నారు కానీ
ఎందుకంటే కాస్ట్ కాస్ట్ సేల్ ఇస్తున్నా అండి న్యూ స్టాక్ మీద, అది కూడాను న్యూ స్టాక్ మీద.
ఇవి ఇంకా బాగున్నాయి. అజ్రక్ ప్రింట్స్ అని చూస్తాం కదండి, వాటిల్లో వచ్చాయి. అసలు ఒక వన్ ఇంచ్ బార్డర్ మాత్రమే, ఇవి బాగా ట్రెండ్.
ఎంత అన్నారు సార్ ఇప్పుడు ప్రైస్?
ఎయిటీన్ హండ్రెడ్కి టూ శారీస్.
ఎయిటీన్ హండ్రెడ్కి టూ శారీస్. సూపర్ ఉన్నాయి చూడండి. ఇట్లా చిన్న బార్డర్ కావాలనుకుంటే వెంటనే తీసేసుకోండి. ఇది సార్ ఇప్పుడు ఎలాంటి చీర, ఎలాంటి ఆఫర్?
టస్సర్ మా ఇది చూడండి, మొత్తం ప్రింటెడ్ వస్తుంది.
ఆహా, అంటే వాషబుల్ అండి.
వాష్
ప్రింట్ అంటే అట్లా అనుకోకండి, మొత్తం క్లాత్లోనే ఇట్లా వస్తుంది అనమాట. Zigzag design plus creeper design border.
చూడండి, పళ్ళు పాటు ఇది మనకి బ్లౌజ్ వచ్చేపాటికి ఇలా వస్తుంది.
Semi tussar తెలుసు కదండి ఎంత అంటే సాఫ్ట్గా క్లాత్ ఉంటుంది. ఇది బ్లౌజ్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా single colour single design saris మా. థౌజండ్ ఫిఫ్టీకి టూ శారీస్ మా ఇవి.
థౌజండ్ ఫిఫ్టీకి టూ శారీస్. థౌజండ్ ఫిఫ్టీకి రెండు చీరలండి, ఒక్కటి అనుకున్నా రెండు. ఇందులో కూడా ఎంత మంచి డిజైన్స్ వచ్చాయో, అంటే బాటిక్ స్టైల్ డిజైన్స్ వచ్చాయి, అజ్రక్ ప్రింట్స్ లాంటి డిజైన్స్ వచ్చాయి, ఫ్లోరల్లో వచ్చాయి,
చూడండి,
డిజిటల్లో కూడా వచ్చాయండి. డిజిటల్ ప్రింట్స్ అంటాం కదా, ఇదైతే ఇక్కత్ ప్యాటర్న్, అజ్రక్ ప్రింట్స్ అంటాం చూడండి, ఆ ప్యాటర్న్లో ఇది ఇట్లా డీసెంట్గా బాగున్నాయి. అస్సలు ఆఫీస్ వేర్కి కావాలి అంటే మాత్రం చాలా చాలా బాగుంటాయండి. మనకి కొన్నిసార్లు ఏంటంటే కాటన్ చీరలు అందరికీ మెయింటెనెన్స్ చేయాలి కదా, గంజి పెట్టాలి, ఐరన్ చేయాలి, ఇలాంటివి ఉంటాయి. కానీ ఇలాంటివి తీసుకుంటే మాత్రం చాలా బెస్ట్. థౌజండ్ ఫిఫ్టీకి టూ శారీస్.
టూ శారీస్.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వర్క్ శారీస్ మా ఇవి. చూడండి,
మంచి హెవీ బనారసి బ్లౌజ్ అండి.
చూడండి
ఇది మనకి ఇది కూడా ప్రీమియం క్వాలిటీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట.
జార్జెట్లు మా ఇవి, ప్యూర్ జార్జెట్లు వస్తుంది.
టోటల్ వీవింగ్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, మంచి రమా గ్రీన్కి నావీ బ్లూ వస్తుంది చెక్స్ ప్యాటర్న్లో.
ఇది checks pattern
ఇవి వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ మా.
బ్లౌజ్. టూ ఫైవ్కి టూ శారీస్ అండి. ఒక్క చీర కొనే ప్రైస్లో మనకి రెండు చీరలు వస్తున్నాయి.
ఇవన్నీ కూడా navy blue with Rama green.
Quality పరంగా అయితే మంచి క్వాలిటీ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ జార్జెట్ అనమాట.
చూడండి,
బ్లౌజ్
పింక్కి మంచి డార్క్ గ్రీన్ ఇది.
టూ ఫైవ్కి టూ శారీస్ డిజైన్స్ ఉన్నాయి. ఈ క్లాత్ అయితే ఇంకా బాగుంది.
చూడండి,
అంటే ఇది మనకి ముంగా క్రేప్ లాగా వచ్చింది క్లాత్.
ముంగ క్రేప్ లాగా వస్తుందా. వీటిలో ఒక త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇది సెల్ఫ్లో బ్లౌజ్,
సెల్ఫ్లో వస్తుందమ్మా. చూడండి
లైట్ కలర్.
చూడండి
టూ ఫైవ్కి టూ శారీస్, రెండు వేల ఐదు వందలకి రెండు చీరలు.
చూడండి, దీని బ్లౌజ్ వచ్చేసి shade light and dark ఉంటుంది.
ఇది షేడెడ్ కలర్, అంటే light and dark, cream colour plus light brown shade,
ఈ క్లాత్ వచ్చేసి రష్యన్ సిల్క్ మా ఇది.
Russian silk.
చూడండి, ఇది వచ్చేసి
చిన్న బార్డర్తో ఎంత బాగుందో చూసారా. బ్లౌజ్ ఇది
బ్లౌజ్. చూడండి, డార్క్ గ్రీన్కి మనకి పింక్ వస్తుంది.
ఇంకో కలర్ అండి, సేమ్. అసలు బ్లౌజ్ అయితే ఓ పది చీరలకు మ్యాచ్ చేసేసుకోవచ్చు అలాంటి బ్లౌజ్. చూడండి, బనారసి హెవీ క్వాలిటీతో వీవింగ్ బూటాస్ వచ్చాయి.
లెమన్
ఇది కొంచెం పెద్ద చెక్స్ ఇచ్చారు. బ్లౌజ్ ఇట్లా రుద్రాక్ష బూటా.
వైన్ కలర్ దాంట్లోనే చెక్స్ ఇస్తూ
మంచి లెమన్లో వచ్చిందమ్మా.
ఈ టజిల్స్ కూడా ప్రతి దానికి ఇట్లా టజిల్స్ బాగా ఇచ్చారు చూడండి.
చూడండి, మంచి నావీ బ్లూ రెక్సోనా కలర్. చూడండి,
ఇది
చాలా రిచ్ లుక్ ఉంటాయి మా సారీస్ ఇవి. చూడండి,
ఇదొకటి
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. చూడండి, అది సింగిల్ శారీ ఆ ప్రైస్ సేల్ చేసిన వెరైటీ ఇది. ఆషాఢం ఆఫర్లు ఇస్తున్నాను, మీరు చేసుకోకండి. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో కూడా స్టాక్ అనేది కొంచెం లిమిటెడ్ ఉంది. చూడండి,
లిమిటెడ్ స్టాక్ అంటండి, కొంచెం ఫాస్ట్గా తీసుకోవాలి. టూ ఫైవ్కి టూ శారీస్.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సీకో కుప్పడం శారీ మా ఇది.
సిక్కో కుప్పడం ట్రెడిషనల్గా గ్రాండ్గా ఉంటాయండి.
చూడండి,
కడి బోర్డర్, ఇట్లా టెంపుల్ వీవింగ్, స్మాల్ చెక్స్ ఇస్తూ మధ్యలో బూట.
బూటా వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది మా.
బ్లౌజ్ కూడా ఇదండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తూ రెండు వైపులా కూడా కడి బోర్డర్.
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఇస్తున్నాను. టూ థౌజండ్కి టూ శారీస్.
ఆహా, వన్ ప్లస్ వన్ అండి. ఇవి కూడా టూ థౌజండ్ రూపీస్కి టూ శారీస్.
దీంట్లో కంచి బార్డర్స్ ఉన్నాయి, కడ్డీ బార్డర్స్ ఉన్నాయి, బుట్ట వెరైటీ ఉంది, చెక్స్ వెరైటీ ఉంది, నంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా, అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి మా దీంట్లో.
గ్యాప్ బోర్డర్.
అన్ని వెరైటీస్ కూడా సేమ్ ప్రైస్లో ఇస్తున్నాను. చూడండి, టూ థౌజండ్కి టూ శారీస్. ఈ ఆఫర్ అనేది కూడా ఈ ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుంది. మీరు షాప్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ one one plus one offer అనేది ఈ వీడియోలో చూపించిన వెరైటీకి మాత్రమే ఉంటుందండి, అన్ని వెరైటీస్ మీద ఉండదు. చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. టూ థౌజండ్కి టూ శారీస్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ మా మార్కెట్లో ట్రెండీ వెరైటీ ఇది, సెమీ గద్వాల్ పట్టు. చూడండి, మనకి మీడియం బార్డర్తో Kanchi border with temple border వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బూటా వెరైటీ వస్తుంది.
డ్రాప్ బూటా ఇచ్చారు చూడండి. దీనికి కాంట్రాస్ట్ గ్రీన్ బార్డర్ బాగుంది, సాఫ్ట్ ఉందండి.
క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది ఇది. చూడండి, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో number of colours, number of designs ఉన్నాయి. ఇది కూడా మంచి వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఇస్తున్నాను. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి టూ శారీస్ మా.
ఎంత సార్?
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి టూ శారీస్ మా, సింగిల్ శారీ కాదు.
Three two త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి two saris. Single sari sale చేస్తున్నారు, త్రీ ఫైవ్కి అట్లా సేల్ చేస్తున్నారు. ఇక్కడ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్కి టూ శారీస్ తీసుకోవచ్చు. ఇది ఆఫర్. కలర్స్ చూసారా? ఈసారి కొత్త కొత్తగా వైట్కి వైట్ కలర్, క్రీమ్ కలర్, దానికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బాగా వచ్చాయండి.
Number of colour combinations, number of designs ఉన్నాయి.
కల్నేతలో కంచి బోర్డర్.
ఈ ఆఫర్ అనేది ఈ ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుంది, సండే వరకు మాత్రమే. మీకు ఏ సారీ నచ్చింది ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
ఫైవ్ డేస్ వరకు అంటే మనకి వీడియో రిలీజ్ అయిన రోజు నుంచి సండే వరకు అండి, వెనస్డే నుంచి సండే వరకు.
సండే వరకు.
త్రీ టూకి టూ శారీస్ అండి. రెండు చీరలు తీసుకోవచ్చు, మూడు వేల రెండు వందలకి రెండు చీరలు.
Single sari four thousand five hundred వరకు సేల్ చేస్తున్నామా మార్కెట్లో ఇది. చూడండి ఈ క్వాలిటీ వచ్చేసి, ఎందుకంటే ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించాం కాబట్టి ఈ ప్రైస్లో ఇస్తున్నాను. అన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Three thousand two hundred two saris. ఇది వచ్చేసి dharmavaram పట్టుమా, ఇది స్కర్ట్ బార్డర్ శారీస్ ఇవి.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి
అసలు బార్డర్ చూసారా, డబుల్ బార్డర్, స్కర్ట్ బార్డర్ అండి. గ్రీన్ కలర్ చీర. అంటే డిజైన్స్ ఉంటాయి, ఇంకా ఇది ఒక్క డిజైన్ కోసం అనే కాదు, డిజైన్స్ చాలా ఉంటాయి.
చూడండి మనకి గ్రాండ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మా, ప్లెయిన్ వస్తుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ మా,
టూ ఫైవ్కి టూ శారీస్.
టూ శారీస్.
విన్నారు కదా, ఒక్క చీర అండి. సెల్ మనం ఒక్క చీర కొనే ప్రైస్లో రెండు చీరలు వస్తున్నాయి. టూ ఫైవ్కి టూ శారీస్. చెప్పాను కదా, ఫ్యాన్సీ చీరలైనా కానీ పట్టు చీరలైనా కూడా ఆఫర్లోనే, కాంబో ఆఫర్లో, అది కూడా ముఖ్యంగా. చూడండి ఇట్లా
నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయమ్మా, నంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
బిగ్ బార్డర్తో, మీడియం బార్డర్తో సూపర్ ఉన్నాయి చూడండి చీరలు. రెండు వేల ఐదు వందలకి రెండు చీరలు, అది కూడా పట్టు చీరలు. ఇట్లా చూడండి.
ఇవన్నీ కూడా సింగిల్ శారీని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు సేల్ చేసిన వెరైటీస్ మా. ఈ ఫైవ్ డేస్ ఆఫర్లో ఇస్తున్నాను.
టూ ఫైవ్కి టూ శారీస్ అండి.
టూ శారీస్ ఏది నచ్చినా కూడా ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
ఈ ఆఫర్ అయితే ఇప్పటి వరకు లేదు.
చూడండి ఇది వచ్చేసి ఆర్ని పట్టు శారీస్ మా, ఇది కూడా సేమ్ ప్రైస్లో ఇస్తున్నాను. ఇవన్నీ కూడా సింగిల్ శారీని మనం టూ థౌజండ్ సేల్ చేసిన వెరైటీ ఇది కూడాను. మన రెగ్యులర్ వ్యూవర్స్ కూడా ఐడియానే ఉంటుంది ఇది ప్రైస్ అనేది.
ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో ప్రైస్ ఎంత ఉండింది ఏంటి అది కూడా మీకు చూడొచ్చు, చెక్ చేసుకోవచ్చు.
మీరు చెక్ చేసుకున్న తర్వాత మీరు పర్చేజ్ చేసుకోవచ్చు మా.
సో ఈ ఫ్రై ఫైవ్ డేస్ వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ఇట్లా డిజైన్స్ చాలా ఉంటాయి. టూ ఫైవ్కి ఏవైనా రెండు చీరలు అయితే మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు.
నెక్స్ట్ వెరైటీ మా ఇది dharmavaram పట్టులోని కుట్టు బార్డర్ శారీస్ మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనా వర్క్ వస్తుంది మా.
కలర్
చూడండి
అంటే కొత్తగా ఉంది చూడండి కలర్ మ్యాచింగ్. అసలు కాఫీ కలర్ షర్ట్ కి పింక్ తీసుకున్నారు. మీనాకారి బూటాస్, మ్యాంగో బూటా,
మీరు పళ్ళు కూడాను డిజైనర్ పళ్ళు ఉంటుంది. దీంట్లో బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది మా.
బ్లౌజ్ ఇది.
క్లాత్ స్మూత్ ఉంటుంది, శారీ లైట్ వెయిట్ వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. చూడండి దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్కి టూ శారీస్ మా.
ఇవి కూడా ఆఫర్లోనే త్రీ థౌజండ్కి టూ శారీస్ తీసుకోవచ్చు. ఇవి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, big border and antique zari weaving, ఎలా కావాలంటే అలా అండి.
చూడండి
అన్ని రకాల డిజైన్స్ చూడండి ఎంత బాగుందో. దీంట్లో కూడా టూ కలర్స్ వచ్చాయి ఈ ప్యాటర్న్ ఈ డిజైన్లో.
టూ కలర్స్.
ఆల్ ఓవర్ సిల్వర్ కలర్లో మీనాకారి వీవింగ్తో, అట్లాగే చీర మిడిల్ పార్ట్లో గోల్డ్ జరీ వచ్చేసి బార్డర్ సిల్వర్ జరీ అట్లా కూడా వచ్చాయండి. త్రీ థౌజండ్ రూపీస్కి ఏవైనా రెండు చీరలు అయితే తీసుకోవచ్చు.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి లెహంగాస్ మా, చిన్న పిల్లలు ఇవి.
లెహంగాస్
ఫైవ్ ఇయర్స్ బేబీ వరకు వస్తుంది ఇది. చూడండి మనకి మల్టీ షేడ్ వచ్చేసి మనకి లెహంగా మొత్తం కూడాను వర్కే వస్తుంది.
మొత్తం వర్క్ అండి,
చూడండి
సెమీ స్టిచ్డ్ అనమాట. వన్ సైడ్ మనం అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది పళ్ళు చున్నీ, బ్లౌజ్ కూడా ఇందులోనే ఉంటుందండి కాంట్రాస్ట్ లో.
చున్నీ మా, చున్నీ ప్లస్ బ్లౌజ్ కూడా వస్తుంది, సేమ్ దాంట్లో వస్తుంది. ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లు ఇస్తుంది మా. ట్రిపుల్ నైన్కి టూ పీసెస్ మా. మనం సింగిల్ వచ్చేసి మనం ట్వెల్వ్ ఫిఫ్టీ సేల్ చేస్తున్నాము. కాదంటే చూడొచ్చు మీరు ప్రైస్ ట్యాగ్ కూడాను. చూడండి ఆఫర్లో కూడాను ట్వెల్వ్ నైంటీ నైన్కి మనం సేల్ చేస్తున్నాము. ఇప్పుడు బోనాలు స్పెషల్ నడుస్తుంది కాబట్టి చిన్న పిల్లల కోసం మంచి ఆఫర్ ఇది. ఇది కూడా ఫైవ్ డేస్ మాత్రమే ఇస్తున్నాను.
పిల్లలకి ట్రిపుల్ నైన్ కండి, nine hundred and ninety nine రూపీస్కి రెండు తీసేసుకోవచ్చు. అయితే మరి రెండు అంటే అందరు తీసుకోలేరు కదా సార్, అంటే ఒకే పాపకి రెండు తీసుకోవాలంటే అట్లా
సింగిల్ అని ఇస్తాను మా, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇబ్బంది కాకోకుండా.
సింగిల్ కూడా తీసుకోవచ్చంట.
ఈ మనకి ఈ ఎపిసోడ్లో మొత్తం చూపించిన కాంబో ఏవైతే ఉన్నాయో వన్ ప్లస్ వన్లో ఈ ఒక్కదానికి మాత్రమే లెహంగాస్ మాత్రమే నేను స్పెషల్గా సింగిల్ పీస్ అయితే ఇవ్వగలను.
ఈ పిల్లలకి లెహెంగాస్ దాంట్లో మాత్రం బ్రేక్ చేసి ఒకటి కావాలన్నా ఇస్తారంట.
ఎందుకంటే
చీరల్లో అయితే అలా కాదు.
కంపల్సరీ మ్యాండేటరీగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అది వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఇస్తున్నాను.
మీరు ఒక చీర పర్చేజ్ చేసిన ప్రైస్లోనే మీకు ఇంకొక శారీ ఫ్రీ వస్తుంది మా.
అసలు అంటే ఇప్పుడు లెహెంగాస్కి కూడా తీసుకోవచ్చండి, డిజైన్స్ ఉన్నాయి కదా. ఇన్ కేస్ ఎవరైనా అట్లా అనుకుంటే.
ఒకళ్ళు ఒక బేబీనే ఉంటుంది కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి గిఫ్ట్ ఇవ్వాలన్న వాళ్ళు కూడా బేర్ చేయలేరు కాబట్టి వాళ్ళ గురించి సింగిల్ అని ఇస్తాను మా వీటిలో.
కానీ ఆఫర్ మాత్రం చాలా బాగుంది.
అంటే ఫైవ్ హండ్రెడ్కి సింగిల్ వస్తుంది.
ఒక్కటి అనుకోవచ్చు అంతే, కాకపోతే రెండు కాదు నాలుగైనా తీసుకోవచ్చు. అన్ని రకాలు ఉన్నాయి డిజైన్స్. సైజెస్ ఏమున్నాయి సార్ ఇప్పుడు?
థర్టీ ఫోర్ ఉంది, థర్టీ సిక్స్ కూడా ఉందమ్మా.
ఓకే,
మనకి ఎయిట్ ఇయర్స్ బేబీ వరకు ఫ్రీగా వచ్చేస్తుంది.
thirty four and thirty six sizes ఇట్లా మంచి ఆఫర్లో తీసుకోవచ్చు. సో వీడియో అయితే చూసారు కదా, ప్రతిదీ కాంబో ఆఫర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఆఫర్సే కాకుండా మీరు స్టోర్కి వచ్చినట్లయితే మనకి ఎంటైర్ స్టోర్లో చీరలు అన్నింటిపైన కూడా up to thirty percent discount అయితే ఉంది. సో షాప్కి వస్తే వీడియోలో చూసినవి అలాగే మిగతా స్టోర్లో ఉన్నటువంటి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దు. ఫైవ్ డేస్ వరకు మాత్రమే ఈ ఆఫర్ అవైలబుల్లో ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.